ప్రభుత్వం ఓకేసి గెలిపించిన ప్రజల్నే భయపెట్టి పోలీసులు కేసులు పెట్టి ఫోన్ ట్యాపింగ్లు చేసి ఎవరు ఏం మాట్లాడుకుంటున్నారో ఎవరింట్లో భార్య భర్తలు మాట్లాడుకున్నా ఇనాలన్న దుర్మార్గమైన ఆలోచన గత ప్రభుత్వం చేసింది ఆయన మాట్లాడుతుండే కేటీఆర్ మా కొద్ది మంది విన్నామని ఏం పనే మంది సంసారాలలో ఏలు పెట్టి చూసే పని మీకు ఎవరైనా సిద్ధునో అట్లా మాట్లాడతాడా ఆ ఇంటే విన్నాం కొంతమంది ఫోన్లు ఇంటే ఏమైతుందట ఎవడన్నా ఇట్లా ఎవడన్నా మాట్లాడతాడా ఇంకేమవుతుంది ఇది అదే అవుతుంది చర్లపల్లే చిప్పకూడదు నాల్సి వస్తుంది ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్పినట్టు ఉన్న అధికారులు ఈరోజు ఊసలు లెక్క పెడతారు వాళ్ళు అంతకంటే ముందే చెప్పిన వద్దురాని ఆయన వాళ్ళు దుర్మార్గులు దోపిడీదారులు దొంగలు వాళ్ళ మాటలు విన్నారంటే మీరు జైలుకు పోతారు మిమ్మల్ని తర్వాత తిరిగి కూడా చూడారని ఇవాళ కేసులలో ఇరుక్కున్న వాళ్ళని అయ్యో పాపం అని కూడా అంటలేరు వాళ్ళు చేస్తే చేసినాం ఇట్లనే చేస్తాం ఎవడు మాట్లాడతాడు ఊర్లలో ఆవారగాడు మాట్లాడతాడు తాగు పోతాడు మాట్లాడతాం ఆ గట్లే చేస్తాం మేము బజార్లో బట్టలు ఎప్పుకొని తిరుతాం అయితే ఏందని ఊర్లలో అనరు ఎవడంటారు తాగు పోతాడు తిరుగు అంటాడు గట్లే మేము ఇట్లనే ఉంటాం ఊర్లో ఎవరైనా పెద్ద మంచి విలిచారా ఇది మంచిది కాదని ఆయన పద్ధతి మార్చుకో అంటే మేము ఇట్లనే ఉంటాం ఆయా ఏం నువ్వేంది నాకు చెప్పేది సేమ్ కేజీఆర్ కూడా అచ్చో ఇచ్చిన లాగా మాట్లాడుతుండు దాని ఫలితం దానికి ఉంటది కాకపోతే దాని ఒక క్రమ పద్ధతిలో విచారణ చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి కాబట్టి విచారణ జరుగుతుంది అంతకుముందు ఎవరైనా ఫోన్లలో మాట్లాడుకోవాలన్నా భయపడేది ఎవరైనా కలిపి ఏదో రికార్డ్ చేస్తుండే అని భయం ఉండేది ఇవాళ ఎవరైనా స్వేచ్ఛగా వాళ్ళ జీవితాలలో వాళ్ళు స్వేచ్ఛగా మాట్లాడుకునే పరిస్థితి రాష్ట్రంలో స్వేచ్ఛ తీసుకొచ్చినము ఇవాళ ఏదైనా సచివాలయానికి వెళ్ళి మనం చెప్పుకునే పరిస్థితి ఉంది